andhra pradesh లో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడే కాదు, chandrababu ను నమ్ముకున్న వాళ్ళు సైతం నిండా మునగడం ఖాయమని మనం చెప్తుంటాం. ఇప్పుడు ఆచరించే స్థాయి టైం వచ్చేసింది. chandrababu ను నమ్ముకున్న ఏ వ్యక్తులు కూడా లాభపడ్డట్టు కానీ, ఈయన వల్ల గొప్ప స్థాయిలోకి నిలబడ్డ వాళ్ళు కానీ ఎవరూ లేరు. నట్టెంట్లో ముంచడంలో chandrababu తర్వాత ఎవడైనా. తాజాగా ఏపీ రాజకీయ పరిణామాల్లో కీలక ఘట్టం వచ్చేసింది. 2024కు ఎలా వెళ్ళాలి అనే దానిపై chandrababu ఎప్పటి నుంచో పొత్తులకు వేచి చూస్తున్నాడు. వీలైతే బీజేపీ, వీలు కాకపోతే కాంగ్రెస్, ఏదైతేనేమి పొత్తులు మనకు ముఖ్యం అన్నట్టుగా chandrababu ప్రయాణమైతే మనకు తెలిసిందే. ఇక తాజాగా తన ప్రయాణం కాంగ్రెస్తోనే కొనసాగించాలని chandrababu నిర్ణయించుకున్నట్టుగా తాజా పరిణామాలు చూస్తుంటే కనబడుతున్నాయి. బీజేపీతో ఇప్పటికే పూర్తిగా తెగదెంపులు చేసుకున్న chandrababu ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాను టార్గెట్ చేసుకుని 2019లో యాంటీ బీజేపీ కంపెయిన్ ఇంకా ప్రజల మదిలో చెదిరిపోలేదు. గత 4.5 ఏళ్లుగా పైకి బీజేపీతో దగ్గరవుదామని ప్రయత్నిస్తున్నా లోలోపల మాత్రం ఆయన కాంగ్రెస్తో నడుద్దామన్న రాయబారాలు ఎప్పటికప్పుడు బహిర్గతంగా నడుస్తూనే ఉన్నాయి. అందులో భాగంగానే వైఎస్ షర్మిల రాజకీయాల్లోకి వచ్చారని, కాంగ్రెస్లో పొత్తులో ఉన్నారని వైఎస్ jagan అధికార పార్టీ ముందు నుంచి ఆరోపిస్తుంది, గట్టిగా తిప్పికొడుతుంది. ఒకసారి 2019 ఎన్నికలు జాతీయ రాజకీయాల్లో chandrababu ఎలా ముందుకే అడుగులు వేశాడో ఒక్కసారి చూద్దాం. ఆ తర్వాత ఇప్పుడు జరగబోయే పరిణామాలు డిస్కస్ చేద్దాం. ఎన్నికల్లో యాంటీ బీజేపీ స్టాండ్ మొదటిగా తీసుకున్న chandrababu దేశవ్యాప్తంగా ఆనాడు విపక్షాలను ఏకం చేసే పనిలో పడ్డారు. ఉదయం తూర్పున బెంగాల్లో మమతాతో భేటీ అయితే మధ్యాహ్నం కల్లా ముంబైలో శరద్ పవార్తో భేటీ అయ్యారు. ఢిల్లీలో కేజ్రీవాల్ను కలిస్తే అంతే వేగంగా కేరళకు వెళ్ళి కమ్యూనిస్టులతో భేటీ అయిన వ్యక్తి chandrababu. chandrababu స్పీడ్ చూసి ఆనాడు నేషనల్ మీడియా కూడా షాక్ అయింది. ఇంత దారుణంగా ప్లేటు మారుస్తాడా, ఎవడూ మారోడు ఇలా అని అవాక్కులయ్యారు. నేరుగా రాహుల్ గాంధీతో జన్పథ్లో నిర్వహించిన మీటింగ్కు ఎల్లో మీడియా ఇచ్చిన ప్రాధాన్యత ఇంకా అంతా ఇంతా కాదు. కర్ణాటకలో కుమారస్వామి ప్రమాణ స్వీకారం సభ మీద రాహుల్ గాంధీతో చట్టాపట్టలు వేసుకున్న వ్యక్తి chandrababu. అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకపోతే మరొకలా. ఎన్నికలు ముగిశాయి, ప్రజా తీర్పు వెల్లడైంది. 2019లో అధికార వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టించింది, సైకిల్ కొట్టుకుపోయింది. chandrababu లో అయోమయంలో పడ్డ chandrababu ఇదంతా చేసి ప్రజలెందుకు తరిమికొట్టారన్న ఆత్మ విమర్శ మాత్రం చేసుకోలేకపోయారు. తనను ఓడించిన ప్రజలు ద్రోహం చేశారు అంటూ నిందించడం మొదలుపెట్టారు. అదే సెల్ఫ్ డబ్బా ఈ రోడ్డున పడేసింది నేడు. తనను ఓడించి ప్రజలే ద్రోహం చేశారు అంటూ నిందించడం మొదలుపెట్టిన chandrababu సెల్ఫ్ డబ్బా కొట్టుకునే ప్రయత్నం చేశాడు. ఈ రోడ్డు నేనే చేశా, ఈ భవనం నేనే కట్టా, ఈ కాల్వ నేనే తవ్వించా, ఎంతసేపు నేనే నేనే అనే ఆక్రోశం, అహంకారం ఈ వెరసి ఇప్పటికీ దాంట్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు ఆయన.
చివరికి భ్రమలను నిజమనే స్థాయికి చేరిపోయారు. ఈ సమయంలో ఎల్లో మీడియా వల్ల ఆయనకు నిజంగానే అన్యాయం కూడా జరిగింది. ఉదాహరణకు హైటెక్ సిటీకి శంకుస్థాపన చేసింది కాంగ్రెస్ హయాంలో అని తెలిసినప్పటికీ చంద్రబాబే చంద్రబాబే అని ప్రచారం చేసి చేసి అదే నిజమని ప్రజలను నమ్మించే స్థాయికి చేరారు. అంతెందుకు, హైదరాబాద్లో ఎయిర్పోర్టును దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్మిస్తే ఆ క్రెడిట్ చంద్రబాబుకి ఇచ్చేశారు ఎల్లో మీడియా. ఔటర్ రింగ్ రోడ్ను నిర్మిస్తే పెద్దలు గద్దెల అంటూ దాన్ని కూడా ఆయన ఖాతాల్లో వేసుకుని క్రెడిట్ అంతా నాదే అనుకున్నారు. ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ కరెక్ట్ కావు అని అందరికీ తెలిసినవే. ఫైనల్గా ఇప్పుడు ఏం జరిగింది? తాజా పరిణామాలతో రేపో మాపో ఇండియా కూటమి దిశగా సైకిల్ వెళ్తుందని తేలిపోయింది. ఇంతవరకు ఏ ఎన్నికల్లోనూ ఒంటరిగా అధికారంలోకి వచ్చిన చరిత్ర ఈయనకు లేదు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్తో పొత్తు ప్రకటించేశాడు. కానీ బీజేపీ పరిణామాలపై గుర్రుగా ఉన్నాడు. ఇక మిగిలింది కాంగ్రెస్ ఒక్కటే. రాహుల్ గాంధీతో తనకు చక్కటి సమన్వయం, అంతకు మించిన పరిచయం ఉన్నాయి. అంతా అనుకున్నట్టు జరిగితే కాంగ్రెస్ నుంచి ఒక స్టెప్ ముందుకు పడవచ్చు. పడవచ్చు కాదు, పడుతోంది. జైల్లో ఉన్న చంద్రబాబును ములాఖత్లో రాహుల్ గాంధీ కలవచ్చు, లేదా తన ప్రతినిధిగా డీకే శివకుమార్ కానీ కపిల్ సిబల్ కానీ పంపించవచ్చు. ఇటు ఢిల్లీలో కూడా lokesh ఓ చీకటి వేళ ఒకరిద్దరి కాంగ్రెస్ అగ్రనాయకులతో భేటీ అయ్యారు. ఇప్పటికే రఘురామ్తో కలిసి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్నికలు వాడివేడిగా ప్రారంభమయ్యాయి. chandrababu కాంగ్రెస్ కలుపుకొని మళ్ళీ అడుగులు వేస్తున్నారు. ఏదైతే jagan మొదటి నుంచి ఆరోపిస్తున్నారో షర్మిలమ్మ కాంగ్రెస్కు chandrababu అంతా ఒకటే అని ఏదైతే అధికార పార్టీ అంటుందో ఆ అక్షర సత్యాలే ఇప్పుడు నిజం కాబోతున్నాయి. అవన్నిటికీ బీజం షర్మిల. దీనికి సమాధానం ఏం చెబుతుంది? chandrababu jagan ఇద్దరూ తప్పు చేశారు అంటూ జగన్పై రెచ్చిపోతున్న షర్మిలమ్మకు ఇప్పుడు కాంగ్రెస్ చంద్రబాబుతో జత కడితే తాను అధికార ఏపీసీసీ చైర్మన్గా ఉన్న ఆమె, చీఫ్గా ఉన్న ఆమె దాన్ని ఓకే చెబుతుందా? చంద్రబాబుతో చేతులు పట్టుకుని అందరూ చేతులు పైకి లేపి జగన్పై యుద్ధం ప్రకటిస్తే ప్రజానీకం అంతా నమ్ముతారా? ఇవన్నీ కూడా చంద్రబాబును షర్మిలను రాజకీయ భవిష్యత్తు మొత్తం అందరికీ పోతుంది. ఒక్క దెబ్బ జరిగితే చాలు. ఇప్పుడు అంతా కూడా అనుకోవాల్సింది ఒక్కటే, chandrababu వెళ్ళి కాంగ్రెస్తో కూడా కలవాలి. ఎస్, వాళ్ళందరూ చేయి చేయి పట్టుకొని ఒకే వేదికపై నిలబడి జగన్పై యుద్ధం ప్రకటించాలి. ఇది జరిగితే జగన్కు మరో 30 ఏళ్ళు తిరిగే ఉండవు. ఎందుకంటే జగన్ను అందరూ ఇంకింత ఆదరిస్తారు, వీళ్ళంతా దొంగలు అని అప్పుడు తాటతిల్లమైపోతుంది. ఏ సామాన్యుడికే కానీ చిన్న పిల్లాడికి కానీ అప్పుడు ఈ దొంగలెవడు, హీరో ఎవడు అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఈ దెబ్బ ఒక్కటి జరిగితే చాలు, మొత్తం జగన్కు రాబోయే ఏ కాలంలో కూడా ఎవడు కూడా అడ్డు రాని పరిస్థితి వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.